Hi viewers, welcome to Market Maddy. ఈరోజు Nifty, BANKNIFTY, FINNIFTY అన్నీ డౌన్లోనే క్లోజ్ అయినాయి. ఎందుకంటే Nifty five twenty four thousand six thirty six అది బ్రేక్ అయింది. బ్రేక్ అయిన తర్వాత నుంచి డైరెక్ట్గా కిందకు వచ్చి almost nearly around ninety points hundred points వరకు వెళ్ళింది డౌన్, అక్కడే క్లోజ్ అయింది. ఈరోజు ఏం జరిగింది అనేది నేను మీకు ఓన్లీ ఈ చార్ట్స్ ద్వారానే ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తాను. ఈరోజు మీరు ఫస్ట్ చూడండి, మీరు మన చార్ట్ చూడండి. మన చార్ట్లో మీకు ఓపెన్ అయింది, ఎక్కడ ఓపెన్ అయింది అనేది మీకు twenty four thousand six zero four open అయింది. ఫస్ట్ లెవెల్ వచ్చేది మీకు twenty four thousand six sixty nine. అక్కడి నుంచి మీకు సెల్ సిగ్నల్ వచ్చింది, ఓపెన్ దగ్గరకు వచ్చింది, ఓపెన్ బ్రేక్ అయింది. మళ్ళీ మీకు కిందకు వచ్చేదానికంటే twenty four thousand five thirty nine వచ్చేదానికి అది almost through out the day తీసుకుని ఎండ్ ఆఫ్ the డేకి వచ్చింది. ఇది సింపుల్, మనం చూసే వాళ్ళకి, మన సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ క్లియర్గా అర్థమవుతుంటుంది. ఆల్రెడీ ఫస్ట్ హై టచ్ అయ్యి అక్కడ సెల్ వచ్చింది, అక్కడి నుంచి కింద ఓపెన్ దగ్గరకు వచ్చింది, ఓపెన్ దగ్గర సెల్ మళ్ళీ కంటిన్యూ అవుతున్నది, అక్కడి నుంచి ఫస్ట్లోకి రావాలి అని అందరికీ తెలుసు, మన సబ్స్క్రైబర్స్ అందరికీ తెలుసు ఫస్ట్లోకి వస్తుందని. కానీ అది ఎప్పుడు వస్తుందని చెప్పంటే ఈ వన్కి రాలే, ట్వెల్వ్కి రాలే, వన్కి రాలే, టూకి రాలే, లాస్ట్ టూ థర్టీ త్రీ అప్పుడు వచ్చింది. Twenty four thousand five thirty nine touch అయింది. అక్కడి నుంచి టచ్ అయ్యి కొంచెం పైకి వచ్చి అక్కడే క్లోజ్ అయింది. ఇది మన చార్ట్. మన చార్ట్స్ సిగ్నల్స్, ట్రెండ్ లెవెల్స్ ఇంత సింపుల్గా ఉంటాయి. ఇదే మీరు ఇక్కడ చూస్తున్నది క్యాండిల్ స్టిక్ చార్ట్ చూస్తున్నారు. ఈరోజు క్యాండిల్ స్టిక్ చార్ట్స్లో ఫస్ట్ ఈ వన్ టూ మీరు క్యాండిల్స్ చెక్ చేసుకోండి. ఇది five minutes time frame, one two three four five, twenty five minutes లోపల ఏం జరిగింది అనేది చూసుకోండి. ట్వంటీ ఫోర్ మినిట్స్ లోపల మనకు జరిగింది కానీ మీరు కానీ చెక్ చేసుకుంటే, మన చార్ట్లో కానీ మీరు కానీ చూసుకుంటే, మార్నింగ్ NIFTY చార్ట్ నేను చెప్తున్నాను మీకు. ఫస్ట్ నైన్ ఫిఫ్టీన్కి సెల్ వచ్చింది, నైన్ ఫార్టీ త్రీ నైన్ థర్టీ ఫోర్ కల్లా, అంటే నైన్ ఫిఫ్టీన్ నుంచి నియర్లీ ట్వంటీ మినిట్స్ లోపల మీకు హై టచ్ అయిపోయింది. టచ్ అయిపోయి నైన్ ఫార్టీ త్రీకి అంటే నియర్లీ థర్టీ మినిట్స్కి మీకు సెల్ సిగ్నల్ కూడా ఇచ్చేసింది. స్టాప్ లాస్ దగ్గర అయిపోయి సెల్ వచ్చేసింది మీకు. కానీ క్యాండిల్ స్టిక్ చార్ట్స్ వాడిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కానీ చెక్ చేసుకుంటే వాళ్ళు కరెక్ట్గా ఆ టైంకి వాళ్ళకి స్ట్రాంగ్ బయింగ్ జరుగుతున్న ఫీలింగ్ వస్తుంది. ఎందుకంటే ఫస్ట్ క్యాండిల్ రెడ్, తర్వాత గ్రీన్, తర్వాత మీకు చూడండి ఈ టైప్లో స్పిన్నింగ్ టాప్ అని ఈ టైపు, తర్వాత మీకు చూడండి గ్రీన్, తర్వాత దీనికన్నా పెద్ద గ్రీన్. ఇక్కడ రాగానే ఏం చెప్పి ఏ ఎక్స్పెక్ట్ చేస్తారు అని అందరూ ఇంకా పెద్ద గ్రీన్ క్యాండిల్ వస్తుందని ఎక్స్పెక్ట్ చేస్తారు. కానీ వచ్చింది ఏమొచ్చింది, రెడ్ క్యాండిల్ వచ్చింది. దాని తర్వాత దానికన్నా పెద్ద రెడ్ వచ్చింది, దానికన్నా పెద్ద రెడ్ క్యాండిల్ వచ్చింది. ఎవరైతే ఈ ఫోర్త్ క్యాండిల్ దగ్గర ఫిఫ్త్ క్యాండిల్ దగ్గర కొన్నారో వాళ్ళకి తప్పకుండా స్టాప్ లాస్ దగ్గర ఉంటుంది, పెట్టుంటాయి. స్టాప్ లాస్ పెట్టకపోతే ఇంక వాడి పొజిషన్ మేనేజ్ చేసుకోండి. మళ్ళీ గ్రీన్ క్యాండిల్ వచ్చింది కాబట్టి వాళ్ళు వెయిట్ చేస్తారు, అది వెంటనే రెడ్ క్యాండిల్, దాని తర్వాత మళ్ళీ గ్రీన్ క్యాండిల్, దాని తర్వాత రెడ్ క్యాండిల్, ఆడ బ్రేక్ అవుతానే ఉంటుంది వరుసగా. ఈరోజు మ్యాక్సిమం లాస్ వచ్చి ఉంటుంది ఆప్షన్ బయర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి. ఆప్షన్ బయర్స్ క్యాండిల్ స్టిక్ చాలా చేసిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి తప్పకుండా లాస్ వచ్చి ఉంటుంది.
ఈ టైప్ ఆఫ్ ప్యాటర్న్లో అసలు దీన్ని చూసి ఎప్పటికీ ఏమీ అర్థం కాదు అన్నది నేను మెయిన్ చెప్పాలనుకున్న ఉద్దేశం. కానీ మన చార్ట్ మీరు ఏవైతే చూస్తున్నారో, మన NIFTY చార్ట్ చూసిన వాళ్ళు ఆల్రెడీ మార్నింగే వాళ్ళు కాల్ చేసి బై చేసి ఉంటారు నైన్ ఫిఫ్టీన్కి. నైన్ ఫార్టీ ఫైవ్ కల్లా వాళ్ళు కాల్లో ప్రాఫిట్ ఎగ్జిక్యూట్ అంటే ప్రాఫిట్ తీసేసుకొని దాంట్లో నుంచి సెల్ కూడా కన్వర్ట్ అయిపోయి ఉంటారు. కానీ ఎవరైతే ఈ క్యాండిల్స్టిక్ చార్ట్ చేసి పది గంటలకల్లా వాళ్ళు లాస్లో ఉంటారో ఆ టైంకి మన వాళ్ళు పుట్లో కూడా ప్రాఫిట్లో ఉంటారు. మన చార్ట్స్ చూసేవాళ్ళు పది గంటల ముప్పై మూడు నిమిషాలకి ఆల్రెడీ పుట్ టార్గెట్ రీచ్ అయిపోయింది, అది సెల్ కంటిన్యూ కిందకు వచ్చింది మన దాంట్లో. అంటే మన వాళ్ళు అక్కడ కూడా సెల్లోనే ఉన్నారు, ఓపెన్ బ్రేక్ అయింది కాబట్టి సెల్లోనే ఉంటారు మన సబ్స్క్రైబర్స్. ఇది ఎందుకు చెప్పేదని ట్రై చేస్తానంటే, నార్మల్లీ ఎవరైనా సరే రెండు రకాలు ఉంటారు ట్రేడర్స్. ఒకరు స్టాక్స్ కొనుక్కునేదినో దాన్ని అలా క్యారీ ఫార్వర్డ్ చేసుకొని చూసుకునే వాళ్ళు కొంతమంది ఉంటారు, ఒక ట్వంటీ శాతం ఉంటారు మ్యాక్సిమం టోటల్ ట్రేడింగ్ కమ్యూనిటీలో. కానీ ఒక అరవై డెబ్బై శాతం మంది ఎంత తక్కువ వేసుకున్నా సరే ఒక seventy percent option trader trader ఈ ఆప్షన్ ఎఫ్ అండ్ ఓ ట్రేడర్స్ ఉంటారు. దాంట్లో ఎఫ్ అండ్ ఓ ట్రేడర్స్లో అనదర్ సెవెంటీ పర్సెంట్ వచ్చే ఓన్లీ ఆప్షన్ ట్రేడర్స్ ఉంటారు. మీరు ఆప్షన్ ట్రేడర్స్ ఉన్నప్పుడు మీకు తెలియాల్సింది ఫస్ట్ ఎక్కడ ఓపెన్ అయింది తెలియాలి, ఓపెన్ అయిన తర్వాత పైకి వెళ్తుంటే ఏ లెవెల్కి వెళ్తుందని తెలియాలి, ఒకవేళ అక్కడి నుంచి రివర్స్ అవుతుంటే రివర్స్ ఎలా అవుతుందని తెలియాలి. ఇవి తెలియకుండా ఎవరైనా ఆప్షన్ ట్రేడింగ్ చేస్తే ఆ రోజు సెబీ చెప్పినట్టు తొంభై తొమ్మిది మంది తొంభై శాతం మందిలో తప్పకుండా మీరుంటారు, ఆ ఐదు శాతం మందిలో మీరుండే అవకాశమే ఉండదు, ఈ లెవెల్స్ తెలియకుండా ట్రేడ్ చేస్తారు కాబట్టి. ఈ ఇంకొక చిన్న మంది చార్ట్ చూపిస్తున్నాను మీకు ఈరోజు చూడండి నేను, ఎందుకంటే మేము ఇచ్చే ఫెసిలిటీస్ ఏ లెవెల్లో ఉంటే మన ట్రేడింగ్ చార్ట్స్ అనే దాంట్లో మీకు జస్ట్ చూపించడానికి ట్రై చేస్తున్నాను. ఇది కాల్ అండ్ పుట్. నేను twenty four thousand five hundred call, twenty four thousand నేను రోజు మీకు రెండు NIFTY కాల్స్, రెండు NIFTY పుట్స్ ఇస్తుంటాను, ఇన్ the money ఇస్తుంటాను. అంటే ఒక ఇన్ the money call, ఒక ఇన్ the money put, ఒకటి స్ట్రైక్ ప్రైస్ మీద ఓపెన్ అయిన తర్వాత ఆ ఓపెన్ స్ట్రైక్ ప్రైస్ కిందకి మీకు ఒక కాల్ ఒక పుట్టు ఇస్తూ ఉంటాను. ఎవరైనా స్ట్రాటజీ చేసుకునే వాళ్ళు దాంట్లో చేసుకోవచ్చు అనే ఉద్దేశంతో NIFTY కి BANKNIFTY కి ఇస్తుంటా. తర్వాత ఒక FINNIFTY కాల్ అండ్ ఒక FINNIFTY పుట్, ఒక సెన్సెక్స్ కాల్, ఒక సెన్సెక్స్ పుట్ ఇస్తుంటాను. మీరు ఇక్కడ చూడండి, twenty four thousand five hundred call, twenty four thousand seven hundred put పెట్టాను. ఇక్కడ మీరు చూస్తున్నారు చూడండి, మీరు మీరు ఆప్షన్ బై మార్నింగ్ ఏం జరిగింది మీకు కాల్లో మీకు five twenty four thousand five hundred కాల్లో మీకు వన్ థర్టీ దగ్గర ఓపెన్ అయింది, అది వన్ సిక్స్టీ వన్ దగ్గరకు వచ్చింది. ఈరోజు డే హై తీసుకుంటే వన్ ఎయిటీ ఎయిట్ వరకు వెళ్ళింది. తర్వాత రివర్స్ అయ్యి మీకు నైన్ ఫార్టీ సిక్స్ కల్లా మీకు వన్ సిక్స్టీ వన్ బ్రేక్ అయింది. బ్రేక్ అయిన తర్వాత ఎక్కడికి రావాలి మీకు వన్ థర్టీకి వచ్చింది. అక్కడి నుంచి చూడండి మీకు పన్నెండు గంటలకల్లా మీకు వన్ హండ్రెడ్కి వచ్చింది. ఇవి కరెంట్ వీక్, ఈ వీక్ ఎక్స్పైర్ ఇది.
అక్కడి నుంచి మీకు సెవెంటీ టూ, అక్కడి నుంచి ఫిఫ్టీ ఫోర్, అక్కడి నుంచి ఫార్టీ, ఈ టైప్లో కిందకు వస్తానే ఉన్నాను చూడండి మీరు. ఇక్కడ లాస్ట్కి వచ్చేటప్పుడు కదలలేదు, అందుకనే మీకు ఇన్ని బైసెల్ సిగ్నల్స్ వస్తూ ఉన్నాయి. మీరు imagine you're an option seller, మీరు ఎక్స్పైరీ రోజు ట్రేడ్ చేస్తున్నారు. మీరేం చేస్తారు? స్ట్రాడిల్ చేస్తారు, స్ట్రాంగిల్ చేస్తారు. స్ట్రాంగిల్ ఏం తీసుకుంటారు మీరు? ఫిఫ్టీ ఫోర్ మీరు మీరు సెల్ చేసే విధానం చెప్తున్నారు. మీరేం చేస్తారు? Twenty four thousand seven hundred call sell చేస్తారు, twenty four thousand five hundred put sell చేస్తారు, రివర్స్ చేస్తారు. స్ట్రాంగిల్ ఎప్పుడైనా సరే higher out of the money call and out of the money put sell చేస్తారు. కానీ ఇక్కడ మీరు చూడండి ఏం జరిగింది అనేది. మీరే కానీ ఆప్షన్ సెల్లర్ అంటే మీరు twenty four thousand five hundred ఈ లెవెల్స్ ప్రకారం వన్ సిక్స్టీ వన్ దగ్గర కానీ మీరు కానీ సెల్ చేస్తుంటే బ్రేక్ అవుతున్నప్పుడు ఇమాజిన్ చేసుకోండి, ఓపెన్ దగ్గరకు వచ్చింది. మీరే స్ట్రాడిల్ కూడా చేయాల్సిన అవసరం లేదు, స్ట్రాంగిల్ చేయాల్సిన అవసరం లేదు. ఓపెన్ దగ్గరకు వచ్చింది, ఓపెన్ బ్రేక్ అయిన తర్వాత సెల్ వన్ సిక్స్టీ వన్ మీరు స్టాప్ లాస్ అనుకుని పెట్టి వదిలేసినా అది ఎక్కడికి వచ్చింది? డిమినిష్ అయిపోయింది. అంటే ఆల్మోస్ట్ నలభై ఎనిమిది రూపాయలకి వచ్చింది. అంటే your profit is around more than hundred and twenty rupees in call option. Once ఒకటే సెల్లింగ్, ఒకటే సెల్లింగ్ మీరు చేసేది. అంటే మీరు రెండు పక్కల కాల్ పుట్ సెల్ చేయడం లేదు స్ట్రా స్ట్రాటజీ లాగా, ఓన్లీ డైరెక్ట్గా వన్ సైడ్ సెల్లింగ్. ఇక్కడ మీరు ఆప్షన్ బయర్ అనుకోండి, మీరు మార్నింగ్ ఏమైంది చూడండి, వన్ నాట్ ఫోర్ దగ్గర ఓపెన్ అయింది. ఓపెన్ అయిన తర్వాత అది ఎక్కడికి రావాలి? అది ఎయిటీకి వచ్చింది. ఓపెన్ బ్రేక్ అయితే ఏమవుతుంది మనకు? ఫస్ట్లో దగ్గరికి వస్తుందని మీ అందరికీ తెలిసింది. ఎయిటీ దగ్గరికి వచ్చింది. ఈరోజు డేలో చూసుకుంటే మీకు సిక్స్టీ సెవెన్, మన లెవెల్ రావాల్సింది ఫిఫ్టీ సెవెన్కి రావాలి, అక్కడ వరకు రాలేదు. అది తొమ్మిది గంటల నలభై ఆరు నిమిషాలకి ఏమైంది మీకు ఆప్షన్ బై అని చెప్పని వచ్చింది. పుట్ ఆప్షన్ బై చేయమని seven hundred put option buy చేయమని చెప్పింది. ఆ బై చేశారు మీరు, ఎక్కడ బై చేస్తుంటారు? మీకు ఏ around eighty four eighty five rupees దగ్గర బై చేస్తుంటారు. అది నేరుగా టార్గెట్ రీచ్ అయింది మీకు hundred one nought four target reach అయింది. ఓపెన్ అయిన తర్వాత మీకు చూడండి టెన్ జీరో ఎయిట్కి ఆ పుట్ ఆప్షన్ కంటిన్యూ అయింది. లెవెన్ ఓ క్లాక్కి వన్ ట్వంటీ ఎయిట్ రీచ్ అయింది. అక్కడి నుంచి మళ్ళీ కిందకు వచ్చేదాన్ని ట్రై చేసింది, స్టాప్ లాస్ దగ్గర అయ్యి, కానీ రాలేదు. మళ్ళీ ట్వెల్వ్ జీరో టూకి మీకు పుట్ ఆప్షన్ బై అయింది. వన్ ఫార్టీ ఫోర్కి రావాలి, వన్ సిక్స్టీ ఫోర్కి వెళ్ళాలి. అది ఈరోజు డే హై టచ్ అయింది వన్ సిక్స్టీ ఎయిట్. అది టచ్ అయింది పదమూడు గంటల అంటే ఒంటి గంట ఇరవై ఏడు నిమిషాలకి అది టచ్ అయింది. టచ్ అయ్యి అక్కడి నుంచి మళ్ళీ సెల్ వచ్చింది. సెల్ వచ్చి మీకు ఎక్కడికి వచ్చింది చూడండి, రెండు గంటల ఇరవై నిమిషాలకి వన్ ట్వంటీ ఎయిట్కి టచ్ అయింది. మళ్ళీ క్లోజ్ అయింది మీకు వన్ ఫిఫ్టీ వన్ దగ్గర క్లోజ్ అయింది. ఈ రెండు నేను మీకు చాలా ఫెసిలిటీస్ ఇస్తున్నాను మన చార్ట్స్లో. అంటే మీకు వన్ చార్ట్ NIFTY ఒకటి చూసుకునే దానికి ఇస్తున్నాను, లేదంటే కాల్ ఆప్షన్ ఒకటి చూసుకోవచ్చు, మీరు పుట్ ఆప్షన్ ఒక చార్ట్ చూసుకోవచ్చు, లేదంటే ఈ విధంగా కంబైన్డ్గా చూసుకోవచ్చు, లేదంటే మీరు NIFTY BANKNIFTY పక్క పక్కన చూసుకోవచ్చు, లేదా మీరు BANKNIFTY FINNIFTY పక్క పక్కన చూసుకోవచ్చు, లేదా NIFTY సెన్సెక్స్ పక్క పక్కన చూసుకోవచ్చు. ఈ టైప్లో చాలా విధాల కాంబినేషన్స్ ఈ రెండు చార్ట్స్లో పెట్టుకోవచ్చు, మీరు పెట్టుకొని చూసుకోవచ్చు. ఇటువంటి ఫెసిలిటీస్ మీకు ఏ చార్ట్స్లో కూడా ఉండవు. ఏ చార్ట్ మనకు ఉన్న చార్ట్సే మన కర్మగాలి ఆ క్యాండిల్ స్టిక్ చార్ట్స్, వాటినే పెట్టుకొని ఎలాడుతుండాలి. వాటిని పట్టుకొని మనకు క్లాస్ మీద క్లాసులు, కోర్సుల మీద కోర్సులు తీసుకుంటూ చాలామంది వాటి మీద బతికిపోతున్నారు మీకు క్యాండిల్ స్టిక్స్ చెప్తూ. కానీ candle sticks is just waste and scrap.
దాన్ని వాడిన వాళ్ళు ఎవరు బాగుపడరు, దాన్ని వాడిన వాళ్ళు ఎప్పుడు ప్రాఫిట్ చేసుకోలేరు. ఇదైతే గుర్తుపెట్టుకోండి. ఇది మన చార్ట్స్ ఎలా ఉంటాయి, ఇంత రేంజ్ బౌండ్ అని ఉన్న దాంట్లో కూడా మన చార్ట్స్ ఎలా పనిచేస్తాయని చూపించడం నా ఉద్దేశం, చెప్తున్నాను. ఇప్పుడు now will go to ఈరోజు ఏమైందని ఒకసారి చెక్ చేసుకుందాం. మనకి ఈరోజు సెన్సెక్స్ క్లోజ్ అయింది మైనస్ టూ థర్టీ సిక్స్ పాయింట్స్లో క్లోజ్ అయింది. NIFTY క్లోజ్ అయింది minus ninety three points. Bank Nifty close అయింది మీకు వన్ ఎయిటీ సిక్స్ పాయింట్స్ మైనస్లో క్లోజ్ అయింది. Levels to watches twenty four thousand five ninety eight. Bank Nifty మీ అంటే రేపు మీరు వాచ్ చేసుకోవాల్సిన లెవెల్ రివర్స్ అయ్యే level twenty four thousand five ninety eight five ninety five sorry twenty four thousand five ninety five అది క్రాస్ అవుతుందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. అది క్రాస్ అయితే పైకి వెళ్తుంది, అది కానీ క్రాస్ కానీ కాకపోతే కిందకి వెళ్ళే అవకాశం ఉంటుంది ఈ రోజులాగా. BANKNIFTY తీసుకుంటే మీకు fifty three thousand three thirty seven మన లెవెల్ అని ఇచ్చున్నాను ఆల్రెడీ. రేపు కూడా అదే వ్యాలిడ్, దాన్ని దాటితేనే పైకి వెళ్తుంది. అది కానీ దాటకపోతే మీకు twenty sorry fifty two thousand eight seventy six ఒక లెవెల్ ఏదో ఉంది. ఆ లెవెల్ మన టీసీఆర్ లెవెల్స్ ఏదైతే ఉంటాయో దాంట్లో ఉంటుంది, మీరు చెక్ చేసుకోండి మన సబ్స్క్రైబర్స్ అయితే. కానీ మీరైతే fifty three thousand three thirty seven కానీ క్రాస్ కానీ కాకపోతే ఓపెన్ కానీ బ్రేక్ అయితే మన ఛానల్ చూసేవాడు ఎవరైనా ఉంటే ఓపెన్ కానీ బ్రేక్ అవుతుంటే మీరు హ్యాపీగా సెల్ కూడా చేసుకోవచ్చు, చూసుకోండి. ఈరోజు స్టాక్స్ క్లోజ్ అయినవి, అప్లో క్లోజ్ అయినవి ఇన్ఫీ, భారతీ ఎయిర్టెల్, ఐసిఐసిఐ బ్యాంక్ ఈ మూడు అప్లో క్లోజ్ అయినాయి. And Reliance, H D F C bank, Kotak bank, Axis bank, S B I ఇవన్నీ డౌన్లో క్లోజ్ అయినాయి మనకి ఈరోజు. అంటే బాగా కిందకి తీసుకుపోయినాయి ఈరోజు because of ఈ ఈ మెయిన్ హెవీ వెయిటెడ్ స్టాక్స్ వల్ల కిందకి తీసుకుపోయినాయి. ఇప్పుడు మన ఎఫ్ఐఐ డేటా ఒకటి చెక్ చేసుకుందాం. ఇది ఒకటి ఉంది కదా మనకి రోజు ఆల్రెడీ, దీని మీద మీకు కొంతమంది గంటలు గంటలు క్లాస్ పీకుతుంటారు కాబట్టి అందుకోసమే అదేం లేకుండా ఉండేదానికి మీరు సింపుల్గా నేను రోజు ఈ డేటా ఇస్తున్నా, మీరు చూసుకోండి. ఈరోజు F I I sellers three five six zero six three thousand five hundred sixty crores sell చేశారు. కానీ డిఐఎస్ బయర్స్ బై చేశారు రెండు వేల ఆరు వందల నలభై ఆరు కోట్లు బై చేశారు. మీకు నెట్ ఎక్స్చేంజ్లో సెల్లింగ్ ఎంత, తొమ్మిది వందల పదకొండు కోట్లు నెట్ ఇండెక్స్లో ఎక్స్చేంజ్లో సెల్లింగ్ జరిగింది. ఏది ఎఫ్ఐఎస్ డిఐఎస్ డిఫరెన్స్ తీసుకుంటే తొమ్మిది వందల పద్నాలుగు కోట్లు ఈరోజు జరిగింది. ఇది ఇది మళ్ళీ చెప్తున్నాను, దీనివల్ల మనకి ఏ విధమైన ఉపయోగం ఉండదు. దీనివల్ల ఏ స్టాక్స్ కొన్నారో ఎవరికి తెలియదు. మీరు ఎవరైనా ఈ ఎఫ్ఐఐ డేటా గురించి కథలు చెప్తుంటే వాళ్ళకి ఏ స్టాక్స్ కొన్నారో చెప్పండి అని అడిగితే వాళ్ళు గ్యారంటీగా చెప్పలేరు. చెప్పలేం కాదు, అసలు వాళ్ళు literally they will run away, చెప్పలేక మీ మీకు ఆన్సర్ చెప్పలేక. ఇప్పుడు మళ్ళీ ఆల్రెడీ నేను ఇందాకే మీకు చార్ట్స్ గురించి చెప్తూ వస్తున్నా కదా, ఇది NIFTY చార్ట్, ఇక్కడ మీరు చూస్తున్నది BANKNIFTY చార్ట్. ఇక్కడ మీకు BANKNIFTY లెవెల్స్ ఇచ్చున్నాను చూడండి. ఇక్కడ fifty three thousand three thirty seven break అయితే fifty two thousand eight forty సెవెన్కి రావాలి. ఇక్కడ లెవెల్ ఇచ్చిన చూసుకోండి. BANKNIFTY లెవెల్స్లో కూడా చూడండి మీరు సిగ్నల్స్ ఎలా ఉన్నాయో మీరు ఒకసారి చెక్ చేసుకోండి. ఎందుకంటే ఓపెన్ అయింది, ఓపెన్ అయిన తర్వాత BANKNIFTY అది పడేదానికి చాలా రెసిస్ట్ చేస్తున్నదని నేను మీకు రెగ్యులర్గా చెప్తూ వస్తున్నా కదా. అది పడేదానికి it showing lot of resistance. Open అయింది, ఓపెన్ అయిన వెంటనే ఇమీడియట్లీ అది ఫస్ట్ లెవెల్గా జంప్, ఫస్ట్ హైకి జంప్ అయింది. Fifty three thousand two zero one దగ్గర ఓపెన్ అయింది.
Immediately one thirty one forty points up పెరిగిపోయింది, fifty three thousand three forty one దగ్గరికి వెళ్ళిపోయింది. అక్కడి నుంచి fifty three thousand four eighty two కూడా నైన్ ట్వంటీ కల్లా వెళ్ళిపోయింది. అక్కడి నుంచి మీకు అక్కడ బ్రేక్ అయింది నైన్ ఫార్టీ సిక్స్ కల్లా అది బ్రేక్ అయింది. అక్కడి నుంచి బ్రేక్ అయితే ఎక్కడికి వచ్చింది అంటే లెవెన్ ఫిఫ్టీ టూకి మీకు fifty three thousand three forty వన్కి వచ్చింది. అక్కడి నుంచి మీకు ఆల్మోస్ట్ ఒంటి గంటకి మీకు ఈ twenty fifty three thousand two zero one open దగ్గరికి వచ్చింది. దాని తర్వాత అసలు మీకు కదలనే కదలలేదు, అది ఓపెనే బ్రేక్ కాలేదు. లాస్ట్లో మీకు క్లోజ్ అయింది fifty three thousand two thirty seven దగ్గర క్లోజ్ అయింది. కానీ యావరేజ్ తీసుకుంటే మీకు fifty three thousand two one six is the average pricing, అది క్లోజ్ అయింది ఈరోజు. ఈ BANKNIFTY చార్ట్ మీరు చూస్తున్నది. ఇప్పుడు మళ్ళీ మన స్టా మన చార్ట్స్ మన సారీ స్టాక్స్ చెక్ చేసుకుందాం ఒకసారి. మన స్టాక్స్ ఎలా ఉంటాయి ఏంటి అనేది, ఎంత హెల్ప్ఫుల్గా ఉంటాయి మీకు అనేది ఒకసారి ఈ చార్ట్లో మనం చెక్ చేసుకుందాం. ఇక్కడ చూడండి, మీకు మార్నింగ్ అంతా మీరు కానీ చూస్తే ఇక్కడ NIFTY సెల్ ఉంది, BANKNIFTY సెల్ ఉంది. మీరు వాచ్ చేస్తుంటారు ఈ చార్ట్ ఎవరైతే మన సబ్స్క్రైబర్స్ వాచ్ చేస్తుంటారో మీ అందరికీ తెలుస్తుంటుంది ఇది సెల్ ఉంది. కానీ ఇక్కడ భారతీ ఎయిర్టెల్ చూడండి, మీకు మార్నింగ్ ఓపెన్ అయింది ఫిఫ్టీన్ సెవెంటీ ఎయిట్ దగ్గర ఓపెన్ అయింది. అప్పటి నుంచి మీకు కంటిన్యూస్గా అప్పే ఉన్నది. అది ఫిఫ్టీన్ సెవెంటీ సిక్స్టీన్ సెవెంటీన్ వరకు పైకి వెళ్ళింది. ఇప్పుడు కూడా twenty four points end of the డేకి అప్లో క్లోజ్ అయింది. మీకు టీసీఎస్ ఇది కూడా అప్లో క్లోజ్ అయింది. అండ్ ఇన్ఫీ ఇది కూడా అప్లోనే క్లోజ్ అయింది. కానీ మారుతి ఇది డౌన్ వన్ ఫార్టీ పాయింట్స్ డౌన్లో క్లోజ్ అయింది. అంటే అది టీసీఆర్ కన్నా కింద ఉంది. టీసీఆర్ is దాని లెవెన్ థౌసండ్ టూ ఫిఫ్టీ దాని టీసీఆర్ దాన్ని బ్రేక్ అయింది. బ్రేక్ అయిన తర్వాత అది డైరెక్ట్గా కిందకి వెళ్ళిపోయింది. రిలయన్స్ ఇది ఎందుకు ఆల్మోస్ట్ స్ప్లిట్ అయిన తర్వాత నుంచి అసలు కదలడం మానేసింది, చాలా డల్గా ఉంది. ఈ రోజైనా కదులుద్దామా కదులుద్దాం అనుకున్నాను, ఈ రోజు కూడా అసలు కదలలేదు. అది వన్ టూ సిక్స్ వన్ దగ్గర క్లోజ్ అయింది. దాని టీసీఆర్ వచ్చి వన్ త్రీ వన్ సెవెన్ దాని టీసీఆర్. అక్కడ నుంచి నియర్లీ ఒక అరవై యాభై అరవై పాయింట్ల కింద ఉంది ఇప్పుడు అది. అంటే నియర్లీ అరౌండ్ ఒక ఫిఫ్టీ సెవెన్ పాయింట్స్ కింద ఉంది. ఎల్ఎన్టీ ఇది బాగా మూవ్ అయ్యే స్టాకు, కానీ ఇదేంటంటే రీసెంట్లీ అది fifty two weeks high touch అయింది. ఇప్పుడు కూడా ఈరోజు ఓపెనింగ్ కూడా చూడండి, అది త్రీ నైన్ త్రీ జీరో దాని ఓపెన్ హై టచ్ అయింది త్రీ నైన్ ఫైవ్ నైన్, అది దాని fifty two weeks high almost చూడండి. అది అయిన తర్వాత మీకు కింద వచ్చి క్లోజ్ అయింది nearly fifty three points close అయింది. అంటే నియర్లీ డే హై దగ్గర నుంచి తీసుకుంటే నియర్లీ నైంటీ రూపీస్ అప్లో డౌన్లో క్లోజ్ అయింది ఇది. అదే ఇక్కడ మీకు BANKNIFTY చూస్తున్నారు చూడండి, ఇవన్నీ బైలోనే ఉన్నాయి. BANKNIFTY అదే BANKNIFTY అప్ ఉంది, డౌన్లో క్లోజ్ అయింది. ఇండస్ఇండ్ బ్యాంక్ ఇది ఈ నెల ఈ రెండు మూడు నెలల నుంచి కదలకుండా ఉన్న స్టాక్ అది ఈ రోజు కదిలింది, వన్ పర్సెంట్ అప్లో క్లోజ్ అయింది. ఐసిఐసిఐ బ్యాంక్ ఇది పడనీయకుండా రక్షించింది బ్యాంక్ NIFTYని. ఐసిఐసిఐ బ్యాంక్ ఇది చాలాసేపు అప్ ఉండదని ట్రై చేసింది, one one three three eight వరకు వెళ్ళింది. అబ్బాయి ఎయిట్ రూపీస్ నైన్ రూపీస్ కూడా చేశాను నేను. ఆ తర్వాత త్రీ రూపీస్ అప్లో క్లోజ్ అయింది. యాక్సిస్ బ్యాంక్ ఇది ఫ్లాట్గా ఉన్నది, డౌన్లోనే ఉన్నది పొద్దున్న నుంచి. హెచ్డిఎఫ్సి బ్యాంక్ ఒకటి ఇది వన్ వన్ ఎయిట్ ఫోర్ ఎయిట్కి వెళ్ళింది, plus one eight six eight up and down తిరుగుతూ ఉన్నది. కానీ కానీ మీకు లాస్ట్లో సిగ్నల్ వచ్చింది, టూ రెండు గంటల పన్నెండు నిమిషాలకు కొంచెం సిగ్నల్ వచ్చి అది పెద్ద పెరగలేదు, పేరుకు బై వచ్చింది కానీ పెరగలేదు. కోటక్ బ్యాంక్ ఇది మార్నింగ్ నుంచి చాలా డౌన్లో ఉంది, ఎస్బీఐ కూడా ఇది డౌన్లోనే ఉంది. ఈ రెండింటి వల్ల కొంచెం BANKNIFTY కిందకి వచ్చింది. I C I C I bank, Axis bank, H D F C bank కొంచెం ఫ్లాట్గా ఉన్నాయి కాబట్టి, అంటే యాక్సిస్ బ్యాంక్, హెచ్డిఎఫ్సి బ్యాంక్ ఫ్లాట్గా ఉన్నాయి, I C I C I bank and IndusInd bank up ఉంది కాబట్టి మీకు one seventy nine one seventy four points డౌన్లో క్లోజ్ అయింది NIFTY. ఇది మనకి దీనికి సంబంధించింది, మన స్టాక్స్ సంబంధించింది. ఇప్పుడు లాస్ట్ మనం లైవ్ బైసెల్ సిగ్నల్స్ చూసుకుందాం. ఆప్షన్ ట్రేడర్స్కి లైవ్ బైసెల్ సిగ్నల్స్ చూసుకుందాం. నేను ఇందాక మీకు చెప్తున్నప్పుడు మీకు సిఈపి చార్ట్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా కదా, దాంట్లో సేమ్ ఇదే విధంగా ఉంటుంది. మీరు చూడండి ఇక్కడ one nought four especially put option NIFTY ది. ఇది మార్నింగ్ ఫస్ట్ మీకు NIFTY కాల్ ఆప్షన్ చూడండి, మీకు వన్ థర్టీ దగ్గర ఓపెన్ అయింది కాల్ ఆప్షన్, అది వన్ ఎయిటీ ఎయిట్ ఇందాక ఎక్స్ప్లెయిన్ చేశా కదా, అదే సిగ్నల్స్ ఇక్కడ కనిపిస్తూ ఉంటాయి మీకు, అదే సిగ్నల్స్ ఇక్కడ కనిపిస్తూ ఉంటాయి. సెవెన్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ నేను ఎక్స్ప్లెయిన్ చేశాను. ఈ రెండు కానీ ట్రేడ్ చేస్తుంటే మీకు రెండు పక్కల మనీ వచ్చి ఉండేది ఈరోజు మన సబ్స్క్రైబర్స్కి. అంటే ఈ సిగ్నల్స్ బేస్ చేసుకుని లెఫ్ట్ సైడ్ ఏమో మీకు మన ఈ ఈ సిగ్నల్ మన ఫ్యూచర్స్ స్పాట్ సిగ్నల్స్ ఉంటాయి, రైట్ సైడ్ మీకు ఆప్షన్ సిగ్నల్స్ ఉంటాయి. వీటిని చూసుకొని మీరు కానీ ట్రేడ్ కానీ చేసుకుని ఉంటే you would made lot of money today అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే రేపటి నుంచి నేను ఈ లాస్ట్లో మీకు మండే నుంచి మోస్ట్ ప్రాబ్లీ ఈ లాస్ట్లో నేను మీకు టార్గెట్స్ స్టాప్ లాస్ ఇస్తున్నాను, మోస్ట్ ప్రాబ్లీ అది ట్రేడ్ నెంబర్ ఇవన్నీ ఇస్తున్నాను. దీనికన్నా దీన్ని మీకు మనీ ఫామ్లో ఎక్స్ప్లెయిన్ చేయడం బెటర్ అని నేను అనుకుంటానంటే మీకు ఇది వన్ ట్వంటీ ఎయిట్ ఎంట్రీ జరిగింది పుట్ మనది, వన్ సిక్స్టీ ఫోర్ దీని టార్గెట్. ఈ ఇది జరిగితే మీకు పర్ లాట్ ఎంత డబ్బులు వస్తాయనేది ఇక్కడ నేను మీకు డిస్ప్లే చేసాను, ట్రై చేస్తాను. ట్రై చేస్తే మీకు అర్థమవుతుంది ఇది మన ప్రోడక్ట్లో మీకు ఎంత మనీ వస్తుంటుంది అనేది మీకు డైరెక్ట్గా ఇక్కడ రిఫ్లెక్షన్ తెలుస్తూ ఉంటుంది. ఇది ఈ దీనికి పర్ లాట్ ఎంత వస్తుంది అని చెప్పని ఒకసారి మీకు ఆ మనీ యాంగిల్లో మీకు ఆలోచిస్తుంటే మీకు ఎక్కడ కట్ ఆఫ్ అవ్వాలి అనేది అర్థమైపోతుంటుందని నేను అనుకుంటాను. ఎందుకంటే మనీ యాంగిల్ లేకుండా మనకు ఇవన్నీ ఎంత చెప్పినా టెక్నికల్గా దానివల్ల పెద్ద ఇంపాక్ట్ ఉండదని నేను అనుకుంటాను. ఏదో లాస్ ఆర్ ప్రాఫిట్ ఇక్కడ మీకు రిఫ్లెక్ట్ అవుతుంటుంది, మీరు చూసుకొని ట్రేడ్ చేసుకుంటూ ఉండొచ్చు. సో ఇది NIFTY కి సంబంధించింది, BANKNIFTY కి సంబంధించింది, మేము రెండు ఇస్తున్నాము. ఇవి కానీ మీకు కానీ ఈ ఈ సిగ్నల్స్ ఫస్ట్ మీరు ఓపెన్ చేసి చూసుకుంటే మీకు మార్కెట్ ఎక్కడ వెళ్తుంది, అప్ వెళ్తుందా డౌన్ వెళ్తుందా అని మీకు క్లియర్గా అర్థమవుతుంటుంది. ఈరోజు మార్నింగ్ అయితే మీకు NIFTY లో కాల్ ఆప్షన్స్ బై ఉన్నాయి, తర్వాత హాఫ్ అన్ అవర్ అవ్వగానే మీకు పుట్ ఆప్షన్స్ బై డైరెక్ట్గా బైక్ వచ్చేస్తే స్టాప్ లాస్ దగ్గర అయిపోయి వాటిని బేస్ చేసుకున్నాను. ఎవరైతే కన్వర్ట్ ఉంటారో push they must have lot of money అని నేను అనుకుంటున్నాను. This is what about our products. So subscribe to Market Maddy if are happy with us. My only request to all our old subscribers is, ఎన్నాళ్ళ క్యాండిల్ స్టిక్స్తో బాధపడతారు మీరు ఒకసారి ఆలోచించుకోండి. ఆ క్యాండిల్ స్టిక్స్ అనేది మీరు ట్రేడింగ్లో ఉంటే తప్పకుండా మన దీనికి సబ్స్క్రైబ్ చేయండి. మీరు క్యాండిల్ స్టిక్ చార్ట్స్ కూడా ట్రేడింగ్ చేస్తుంటే అది శుద్ధ వేస్ట్, దాని మీద అసలు మీకు ఒక్క పైసా ఉపయోగం ఉండదు. కానీ కంటిన్యూస్గా మీరు పేయింగ్ చేస్తూనే ఉంటారు. ఇదైతే అర్థం చేసుకోండి. Subscribe to Market Maddy and share our videos to others also. Thank you.